నమః. ఓం నిరంజనాయ నమః. ఓం అకల్మషాయ నమః.
అదే సార్.
ఓం స్వయం సిద్ధాయ నమః. ఓం సిద్ధిర్చితాపదాంబుజాయ నమః. ఓం బీజాపూరఫలసక్తాయ నమః.
ఏ
ఓం వరదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కృతినే నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం భూతభయాయ నమః. ఓం గదినే నమః. ఓం చక్రిణే నమః. ఓం ఇక్షుచాపధృతే నమః.
ఓకే సార్.
ఓం ధీరాయ నమః. ఓం అజాయ నమః. ఓం ఉత్పలకరాయ నమః. ఓం దీపశక్తిదర్శితాయ నమః.
మీరు రండి సార్, ఇంట్లోనే ఉంటాను కొంచెం రారా?
ఓం కులాద్రివేత్రే నమః. ఓం జటిలాయ నమః. ఓం చంద్రచూడాయ నమః.
అవునా, సరే రండి సార్.
ఓం అమరేశ్వరాయ నమః. ఓం నాగయజ్ఞోపవీతవతే నమః. ఓం కలికల్మషనాశనాయ నమః. ఓం స్థూలకంఠాయ నమః.
ఇంకేం కావాలి చెప్పండి, నేను పంపిస్తాను సార్.
ఓం స్వయం శక్తే నమః.
Thank you.
ఓం సామఘోషప్రియాయ నమః. ఓం పరాయ నమః. ఓం స్థూలతుండాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం వాగీశాయ నమః. ఓం సిద్ధిదాయకాయ నమః. ఓం దూర్వాబిల్వప్రియాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం పాపహారిణే నమః. ఓం సమాహితాయ నమః. ఓం ఆశ్రితశ్రీకరాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛితదాయకాయ నమః.
ఈరోజు
ఓం శాంతాయ నమః. ఓం అచ్యుతాఖ్యాతాయ నమః.
డాడీ
ఓం కైవల్యాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం దయాయుతాయ నమః.
పెట్ట
ఓం దాంతాయ నమః. ఓం బ్రహ్మద్వేష వివర్జితాయ నమః. ఓం ప్రమత్తదైత్య భయదాయ నమః. ఓం వ్యక్తమూర్తయే నమః.
అక్క లేదు డాడీ.
ఓం అమూర్తమతే నమః. ఓం శైలేంద్రతను జ్యోత్స్నాంగఖేళనోత్సుక మానసాయ నమః.
హలో.
ఓం స్వలావణ్య సుధా సారజిత మన్మథ విగ్రహాయ నమః.
అయ్యా.